హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఇక్కడ చూస్తున్న వెస్ట్రన్ కమోడ్ సీట్ అనేది మనకి ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక ఐదు వందలు అటు ఇటుగా ఉంటుంది అండి. ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల్లో మనం మన ఇంటికి ఫిట్టింగ్ అనేది చేయించుకోవచ్చు. ఫిట్టింగ్ చేసినందుకు మరొక పదిహేను వందల రూపాయలు అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు. మొత్తం కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల్లో మనకి ఈ విధంగా మంచి మోడర్న్ లుక్ తోటి ఉండే ఒక వెస్ట్రన్ కమోడ్ సీట్ అనేది మన ఇంటికి మనం పెట్టించుకోవచ్చు. ఇంకా వీటిలో తక్కువ రేటుకు కూడా వచ్చే ఉంటాయండి. అంటే పద్నాలుగు వందల రూపాయల్లో కూడా వచ్చే మనకి వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అయితే ఉంటాయి. వాటికి వీటికి కొంచెం డిఫరెన్స్ అనేది ఎక్కడ వస్తుందంటే, ఇది మీకు మొత్తం కలిపి సీట్తో కలిపి మనకి కమోడ్ షీట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే బ్యాక్ సైడ్ మనకి వాటర్ అనేది ప్రెజర్ చేసే ఈ సెటప్ కూడా దీనికే వస్తుంది అనమాట. ఒక చైర్ టైప్ లో ఈ వెస్ట్రన్ సీట్ అనేది మనకి వస్తుంది. అదే మీకు తక్కువ బడ్జెట్ లో పద్నాలుగు వందల రూపాయలు ఆ రేంజ్ లో వచ్చే వాటికి ఏంటంటే సపరేట్ గా బాక్స్ అనేది వెనక వైపు అయితే మనం ఫిట్ చేసుకోవాల్సిన ఇదైతే ఉంటుంది. ఈ టైప్ లో మీకైతే రాదనమాట. అలాగే క్వాలిటీ పరంగా కూడా చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అసలు ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అనేవి ఎవరికి బాగా సెట్ అవుతాయి అన్న విషయానికి వచ్చినట్లయితే, ఇవి నార్మల్ పీపుల్ అందరికీ కూడా సెట్ అవ్వండి. ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో ఇబ్బందులు పడుతూ ఉంటారో అలాంటి వారికి ఇది చూస్తానికి మనకి చైర్ టైప్ లో ఉంటుంది కాబట్టి కూర్చుంటానికి కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో వారికి అయితే బాగా సెట్ అవుతుంది. అలాగే పెద్ద వయసు వారికి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇవి బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇప్పుడు ఎక్కువగా అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ అపార్ట్మెంట్స్లో ఎక్కువగా ఈ లేటెస్ట్ కమోడ్ షీట్స్ని మనకి ఉపయోగించడం జరుగుతుంది. అలాగే విల్లాస్ కావచ్చు, లేటెస్ట్గా కట్టుకునే హౌసెస్, మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండే వాటిల్లో కావచ్చు, ఎక్కువగా ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ ఉండే వాటినే సెటప్ చేయిస్తున్నారు అనమాట. మనకి బయట ఎటు తిరిగి కామన్ బాత్రూమ్ అనేది ఒకటి బిల్డ్ చేసుకుంటారు కాబట్టి దానిలో మనకి ఇండియన్ టాయిలెట్ అనేది సెటప్ చేసుకుంటున్నారు. మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ లో కంపల్సరీగా ఈ విధంగా ఉండేటట్లు మనకి డిజైన్ అయితే చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ప్రెజెంట్ అనమాట. అలాగే వీటిలో మనకి ఆటో ఫ్లష్ లాంటి సిస్టమ్ కూడా ఉండటం వల్ల బాగా సౌకర్యంగా ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయి. కొన్నిట్లో ఏంటంటే జనరల్ గా మనం ఫ్లష్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం తీసుకునే కాస్ట్ని బట్టి మనకి ఇక్కడ మనకి ఎలాంటి ఫ్యూచర్స్ కావాలి ఏంటి అనేది వీటిలో డిజైన్స్ అయితే ఉంటాయండి. అలాగే వీటి యొక్క లుక్ కూడా మనకి మంచి మార్బుల్ స్ట్రక్చర్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్ అయితే ఏదైతే ఉందో దీనికి మంచి మార్బుల్ స్ట్రక్చర్ అనేది వచ్చింది. చూడటానికి కూడా చాలా క్లాస్ లుక్ తోటి అయితే మనకి కనిపించడం జరుగుతుంది అనమాట. సో దీనిలో మనకి ఈ సీట్ బ్యాక్ సైడ్లే మనకి ఈ యొక్క ఫ్లష్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇందాక మనం చెప్పుకున్న తక్కువ పద్నాలుగు వందల రూపాయల్లో వచ్చే వెస్ట్రన్ సీట్ లో ఏంటంటే సపరేట్ బాక్స్ ఇస్తారు, దానికి ఒక హ్యాండిల్ లాంటిది ప్రొవైడ్ చేస్తారు. దాన్ని కిందకి ప్రెస్ చేస్తే మనకి ఈ ఫ్లష్ అనేది వస్తుంది అనమాట. అలాగే వీటిలో మనకి జనరల్ కలర్సే ఉంటాయండి. మార్బుల్ స్టిచర్ ఇలాంటివన్నీ తక్కువ బడ్జెట్ లో వచ్చే వాటిలో ఉండవు. మనకి జనరల్ గా పింక్ కలర్ కావచ్చు, బ్లూ కలర్ కావచ్చు, వైట్ కలర్ కావచ్చు, ఇలాంటివి కొన్ని మాత్రమే దొరకడం జరుగుతుంది. అన్ని రకాల డిజైన్స్ మోడల్స్ వీటిలో మనకి ఉండవు అనమాట. అలాగే ఈ రెండింటి మధ్య మనకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందండి లుక్ పరంగా. ఈ రెండు కూడా మీరు ఇక్కడ క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఈ రెండిట్లో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది వీటికి వచ్చేసరికి పైప్స్ అనేవి పైకి కనిపిస్తూ ఉంటాయండి. నార్మల్ గా తక్కువ బడ్జెట్ లో వచ్చే వాటికి పైప్స్ ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ విధంగా పైకి కనిపిస్తూ ఉంటాయి. అదే మనకి ప్రీమియం లుక్ లో ఉండే సూట్స్ అనేవి మనం తీసుకున్నట్లయితే వీటిని మనకి సూట్స్ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. సో వీటిని మనం తీసుకున్నట్లయితే ఇలాంటి ఎటువంటి పైప్స్ కూడా మనకి పైకి అయితే కనిపించవు అనమాట. చూడటానికి చాలా చాలా అందంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవి మొత్తం మనకి లోపల పక్కే రావడం జరుగుతుంది, ఈ పైప్స్ కి సంబంధించిన మొత్తం కూడా సెటప్ అనేది. సో ఇదండి తక్కువ బడ్జెట్ లో వెస్ట్రన్ సీట్ గురించి, అలాగే కొంచెం ప్రీమియం లుక్ లో ఉండే వెస్ట్రన్ సీట్ గురించి చెప్పమని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయడం జరిగింది. అందుకే ఈ వీడియోలో మీకు కొన్ని పాయింట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.